గ్రామీణ ప్రాంతాల్లో గర్భవతులు పోషకాహారం తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటారని ఐసీడీఎస్ సిడిపిఓ జయ అన్నారు. సెప్టెంబర్ నెలని పోషణ మాసంగా ప్రకటించి ఆరోగ్యంపై అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు. హుస్నాబాద్ మండల పందిళ్లలో అంగన్వాడీ సెంటర్లో సామూహిక శ్రీమంతాలు నిర్వహించి చిన్నారులకు అక్షరాభ్యాసం, అన్నప్రాసన చేశారు. గర్భవతులు నెల నెలా వైద్య పరీక్షలు చేసుకుని వైద్యుల సలహాలు తీసుకోవాలని పేర్కొన్నారు. తల్లి ఆరోగ్యంగా ఉంటే పుట్టే బిడ్డ ఆరోగ్యంగా ఉంటుందని పేర్కొన్నారు. అనంతరం శిశువులకు అన్నప్రాసన చేయించారు. చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ తిరుమల, అంగన్వాడీ టీచర్లు శారద, వనిత, లక్ష్మి పాల్గొన్నారు.
హుస్నాబాద్ మండలంలోని పందిళ్ళ గ్రామంలో ప్రాజెక్ట్ వైజ్గా పోషణ మాసం కార్యక్రమం జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తల్లులకు మరియు అంగన్వాడీ టీచర్లకు, సూపర్వైజర్ గారికి, ఏఎన్ఎం, ఆశ అందరికీ కూడా మా యొక్క నమస్కారములు. ముఖ్యంగా ఇది మా ప్రతి సంవత్సరము సెప్టెంబర్ మాసంలో ఫస్ట్ నుంచి వారం రోజుల పాటు చేసుకునే కార్యక్రమం. కానీ ఇప్పుడు పోషణ మాసము అని నెల రోజుల పాటు ఈ కార్యక్రమం చేసి గర్భవతులకు, బాలింతలకు మరియు పిల్లల తల్లులకు అవగాహన కల్పించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము పోషకాహార లోపం అనేది లేకుండా నిర్మూలించాలనే ఉద్దేశంతో ప్రతి తల్లులకు, గర్భవతులకు అవగాహన కల్పించడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ గవర్నమెంట్ హాస్పిటల్లోనే హెల్త్ చెకప్లు చేయించుకోవాలని, అక్కడ ఇచ్చే ఐరన్ ట్యాబ్లెట్స్ ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి, డెలివరీ కోసమని గవర్నమెంట్ హాస్పిటల్కే వెళ్ళాలి, ప్రైవేట్ హాస్పిటళ్ళకు వెళ్ళొద్దని చెప్పేసి మన అంగన్వాడీ సెంటర్లో ఇచ్చే అనుబంధ ఆహారము, ఆకుకూర పప్పు, అన్నము, పాలు, గుడ్డు ఖచ్చితంగా ప్రతిరోజు వచ్చి క్రమం తప్పకుండా తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా ప్రతి నెల మన అంగన్వాడీ కేంద్రంలో ఫస్ట్ నుంచి 10వ తారీఖు లోపు బరువులు జోకడం జరుగుతూ ఉన్నది. ప్రతి తల్లి కూడా తల్లి, గర్భవతి, బాలింత మరియు పిల్లలను కూడా 5 సంవత్సరాల పిల్లలను అంగన్వాడీ సెంటర్కు తీసుకొచ్చి విధిగా వాళ్ళ యొక్క బరువులు తీయించి మరి వారు ఏ విధంగా ఉన్నారు, నార్మల్లో ఉన్నారా, మోడరేట్లో ఉన్నారా, సివియర్లో ఉన్నారా, బరువు తక్కువ ఉన్నారా అనేది తెలుసుకొని వాళ్ళకు తగిన సలహాలు సూచనలు అంగన్వాడీ టీచరు అందివ్వడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ పిల్లలను తీసుకొచ్చి అంగన్వాడీ సెంటర్లో బరువులు జోకించి మీ పిల్లలు ఏ విధంగా ఉన్నారు, వయసుకు తగ్గ బరువు ఉన్నారా, ఎత్తున్నారా అనేది తెలుసుకోవాలని చెప్పేసి ప్రతి తల్లికి అవగాహన అనేది కల్పించడం జరుగుతూ ఉన్నది. అంగన్వాడీ కేంద్రంలో 5 తల్లులకు, గర్భిణీ స్త్రీలకు శ్రీమంతాల కార్యక్రమం చేయడం జరిగిందండి.